ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం లీడ్ చేస్తున్న లీడ్ పార్ట్నర్గా జనసేన భారతీయ జనతా పార్టీ కలిసి ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి అపారమైన అనుభవం ఈ రాష్ట్రానికి చాలా అవసరం నేను చాలా ప్రత్యేకించి చెప్పాను రోజు నేను ఫస్ట్ ఆయన పెన్షన్లు ఇవ్వడం నాకు ఎందుకు ఆనందంగా అనిపించిందంటే ఈ ఫైనాన్స్ జగ్లరీని ఈ ఆర్థిక అస్తవ్యస్తల్ని ఆయనదైన అనుభవంతోనే దాన్ని తీసుకోవాలి అందుకని మీకు ఫస్ట్ డే చెప్పిన రోజు పెన్షన్ ఇవ్వగలిగారంటే నెల రోజులు కూడా కాలేదు అందరు ఛార్జెస్ తీసుకుని ఆయన అనుభవం వల్ల ఈ రోజున మీకు వెంటనే మీ చేతికి ఇలా వచ్చింది అది కూడా ఆయన మాట చెప్పారు మూడు నెలలు ఆ ప్రభుత్వంది మీకు ఇస్తాం ఆ ఆ సమయంలో అలాగే కూర్చోబెట్టి ఒక ఏడు వేలు ఇవ్వడం కానీ మీకు ముఖ్యంగా దివ్యాంగులకు పదిహేను వేలు మీరు అడిగింది పదివేలు మా రోజున మీరు బిర్ర అడిగారు కానీ పదిహేను వేలు ఇదేంటే మీరు ఒకళ్ళు కదా నాకు తెలుసు మందకృష్ణ మాదిగ్గ్ గారు ఎంత చేశారు నాకు తెలుసు ఆయనకు నిజంగా ఈ సందర్భంగా ఆయనకు మనస్ఫూర్తిగా నేను ఆయన అభినందిస్తున్నాను అందరం కలిపి చేసేదా అంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సింది ఇది నేను రిపీటెడ్గా నేను ఫస్ట్ ప్రభుత్వం బాధ్యత తీసుకున్న తర్వాత ఉప ముఖ్యమంత్రి స్థానం తీసుకున్న తర్వాత ఫస్ట్ నాకు భయం లేదు నాకు ఎందుకంటే నేను పది రూపాయలు డబ్బులు వెనక్కివాలనో లేదంటే నాకు కొత్త పేరు రావాలనో నాకు నిజంగా లేదు నాకు ప్రజల్లో చాలా సుస్థిరమైన స్థానం ఇచ్చారు నేను ఒక నటుడిగా పూర్తి స్థాయిలో ఉన్నప్పుడు నాకు డబ్బు డబ్బు కొదవలేదు నాకు రాజకీయాలకి డబ్బుకి సంబంధం లేదు నాకు సో డబ్బులతో నాకు రాజకీయాలు ముడిపోయి అందువల్ల నేను చేసేటప్పుడు మీకు మొత్తం స్వాయశక్తిలో పెట్టేస్తాను మీకు మీరు చెప్పిన ప్రతి సమస్యకి పెడతాను కాద డబ్బు అందరికి ఏముంటుందంటే రాగానే ప్రభుత్వం రాగానే అన్ని సమస్యలు చిటికలు అయిపోతాయి అవు కానీ చిటికలు అయ్యే వరకు పనిచేస్తాం దీనికి ఇప్పుడు మీరు చెప్పారు మీరు మోహన్ రావు గారు మీరు మీరు గోవిందరావు గారు ఇవన్నీ మేము మర్చిపోనండి అలాగే వినండి వినండి నా మాట మా పాయింట్ అర్థమైంది కదా వినండి ఇదేంటంటే మీకు వినే ప్రభుత్వం చెప్పడానికి నేను ప్రభుత్వ ప్రతినిధిగా చెప్తున్నాను మీరు ఎప్పుడైనా సరే మీరు మమ్మల్ని నిలదీయండి అని నేను అడిగాను అప్పుడు మీరు ఓటేశారో లేదో నేను కూడా అడగట్లా ఇందాక చాలా నా పెద్ద పెద్దలు వేదికపైన మాట్లాడుతూ ఒకటే చెప్పారు ఈ పార్టీ కాకపోతే మేము పెన్షన్లు తీసేస్తున్నారు కృష్ణరాజు గారు చెప్తా ఉన్నారు వాళ్ళ పార్టీ మెంబర్లు అయితేనే మేము ఇస్తాం నేను మీకు మాటిస్తున్నాను గత ప్రభుత్వంలో కాదు మీరు ఏ పార్టీకి సంబంధించిన వారైనా కనీసం మీకు ఇవ్వటం అది మా కనీస ధర్మం ఈ ప్రభుత్వ బాధ్యత పిఠాపురంలో తీసుకొచ్చి మీకు అలాంటి సమస్య ఏదైనా ఉంది అంటే మీరు ఓటు వేయకపోయినా కానీ అర్హత ఉన్న వారికి అది మీకు ఇంటికి వచ్చి తీరుతుంది చాలా ఛాలెంజింగ్ ఏంటంటే దీంట్లో గత ప్రభుత్వం విలేజ్ వాలంటీర్స్ అని ఒక ప్రైవేట్ సంస్థను పెట్టారు డోర్ డెలివరీ చేస్తాం పెన్షన్స్ అని మంచిది అది కానీ దాంట్లో ఒక కీలకమైనది ఏంటంటే ప్రతి ఇచ్చే ప్రతి పెన్షన్కి మా దృష్టిలో ఉన్నది ప్రతి నియోజకవర్గంలో ఉన్నది కనీసం వంద తక్కువ కాకుండా మూడు వందలు కనీసం దాంట్లో ఇచ్చినందుకు వాళ్ళు తీసుకునేవారు దాన్ని లంచం అంటాం లేదంటే చిన్న నజరాన అంటాం ఏదంటే దానికి ఏదైనా పేరు పెట్టుకోవచ్చు అలా కాకుండా చంద్రబాబు గారి ఆధినాయకత్వంలో ఉన్న ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం లీడ్ పార్ట్నర్ గా ఉన్న ఈ కూటమి ప్రభుత్వం జనసేన విన్నుదన్నుగా నిలబడ్డ ఈ కూటమి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఆశీస్సులు కేంద్ర నాయకుల ఆశీస్సులతో నిలబడ్డ ఈ ప్రభుత్వం నువ్వు చప్పలు కూడా నచ్చిందా నువ్వే మోదీ గారు చప్పలు కొట్టాలి మనం చేసిన కృషికి నువ్వు అర్థం చేసుకున్నావు ఒకటే మోగింది కానీ మొత్తం అందరూ మోగింది నీ వల్ల అంటే ఇది వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయి వాలంటీర్స్ లేకపోతే పెన్షన్ లాగిపోతాయని భయపెట్టేశారు అందరూ మీరు చెప్పండి ఎక్కడ ఆగి ఎక్కడ ఆగలేదు అంటే ఆగకపోగా రెట్టింతలు వచ్చి మీకు ఇంటికి వచ్చింది అంటే సెక్రటరీ అంటే నేను ఇన్ని ఒకటే అడిగాను మన పంచాయతీరాజ్లో అంటే మనకి ఒక పిఠాపురంలోనే ఆరు వందల షన్మ సిక్స్ ట్వంటీ సెక్రటేరియట్స్ కదా మనకు జిల్లా మొత్తం మీద జిల్లా మొత్తం మీద సిక్స్ ట్వంటీ సెక్రటేరియట్స్ ఆరు వందల సచివాలయాలు వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు ఆరు వేల మంది పైచిలుక అధికారు మన టోటల్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ ఇంటికి వచ్చి మీకు డబ్బులు ఇస్తా ఉన్నారు వాలంటీర్స్ లేకపోతే ఎక్కడాకి చెప్పండి రోజున పెన్షన్స్ ఆగో కానీ వాలంటీర్స్కి ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి అది మేము ఆలోచిస్తాం అలాగే ఆరు వందల ఇరవై సెక్రటేరియట్స్ మొత్తం మన కాకినాడ జిల్లా మొత్తం మీద పిఠాపురంలో నూట ఇరవై సెక్రటేరియట్స్ ఒక్కొక్క సెక్రటేరియట్కి యాభై పది మంది చొప్పున ఒక్కొక్క సెక్రటేరియట్కి అలాగే ఒక పిఠాపురం దాదాపు వెయ్యి మంది పైచులకు ప్రభుత్వ ఉద్యోగులు ఇంకా అదనంగా అవసరం అయితే వాళ్ళతో కూర్చొని గతంలో మూడు రోజులు నాలుగు రోజులు ఇచ్చేవాడు ఇలా కాకుండా ఈ రోజు పొద్దున ఆరు గంటలకు మొదలు పెడితే ఈరోజు రాత్రికి దాదాపు నూటికి నూరు శాతం అయిపోవాలి ఒకవేళ ఒకటో రెండు ఎవరు లేకపో లేక ఇళ్లలో లేకపోయినా ఇంకో పరిస్థితుల్లో ఉండకపోయినా రేపు అయిపోతుంది మ్యాక్సిమం రేపు మొద్దున మధ్యాహ్నం లోపు అయిపోవాలి ఇది టార్గెట్ పెట్టుకున్నాం దాన్ని దిశగా వెళ్తున్నాం అందుకని పొద్దున ఆరు గంటలకి ఈరోజు ప్రారంభం అయిపోయింది దాదాపు నేను వచ్చే టైంకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది ఇక్కడ అదే మీరు ఊహించుకోండి ప్రభుత్వ ఉద్యోగకి బాధ్యత ఉంటుంది మీకు డబ్బులు ఇచ్చేటప్పుడు మిమ్మల్ని డబ్బులు అడగడానికి లేదు ప్రైవేట్ ఉద్యోగం మిమ్మల్ని అడగలరు ప్రభుత్వ ఉద్యోగ సెక్రటరీ ఉద్యోగం మిమ్మల్ని అడగలేడు ఒకళ్ళు అడిగితే మీరు చేస్తుంది బికమ్ అకౌంటబిలిటీ జవాబుదారి తన వాళ్ళని ఉద్యోగం వచ్చి అడిగాడని అక్కడున్న మా కూటమి నాయకులకి ఎవరికి ఒక్కరికి చెప్పినా లేదంటే సంబంధిత అధికారులు చెప్పినా ఎందుకంటే మీ కష్టం అది మీ ఒళ్ళు నలిగిపోయి లేదంటే మీ వెన్నుముకు వంగిపోయి రావాల్సిన పెన్షన్ దాన్ని దోచుకోవటం నిజంగా తప్పదు అలాంటి పరిస్థితులు ఏదైనా ఉంటే వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులు చేస్తారు నేను అంటలేదు ఒకటి రెండు పరిస్థితులు ఏదైనా ఉంటే దాన్ని కూడా మీరు గ్రీవెన్సెస్లో కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి జనసేన టీడీపీ బీజేపీ నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి ఎవరైనా సరే ప్రజా ప్రభుత్వం కోసం పనిచేసే ఎవరి దగ్గరికైనా సరే మీరు తీసుకెళ్తే దాన్ని వెంటనే దాన్ని కరెక్ట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం ప్రతి ఎంప్లాయ్ దగ్గర ఈ రోజున ఈరోజు నుంచి కనీసం లక్ష రూపాయలు ఉంటుంది ఒక కాకినాడ జిల్లాలోను ఆరు వేల మంది దగ్గర లక్ష రూపాయలు ఉంటుంది లక్ష రూపాయలు క్యాష్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఇది అకౌంటబిలిటీ ఎవరి చేతిలోంచి వెళ్ళదు ఒక వంద రూపాయలు వెళ్ళదు లేదు మీ ప్రతి రూపాయి మీకు మాటిచ్చాం మీకు ఇంటికి వచ్చి తలుపు తట్టి మరి ఇస్తారు లేదంటే నేను వచ్చి నాలాంటి వాడు వచ్చి మీ దగ్గరికి వచ్చేస్తాను ఒక ఎమ్మెల్యే కానీ చెప్తాను